యో మామ, ఇది చూస్తే చాలు మన మదనపల్లి ప్రజలు ఎంత పద్ధతి గలవారు, ఎంత ముందు చూపు వారో అర్థమవుతుంది. చెత్తను చూపించి ముందు చూపు వెనక ఈపు అంటాడు వీడెవడండి బాబు అనుకోకండి. ఆగండి ఆగండి, ఇది మీకు చెత్తలా కనిపిస్తా ఉందా? అక్కడే మీరు చెత్తలో కాలేశారు. మన మదనపల్లిలో కొంతమందికి మాత్రం ఇది ఉపాధి హామీ పథకం. ఒక్కసారి ఆలోచించండి, ఇక్కడ చెత్త వేయకపోతే పాపం మున్సిపాలిటీ వర్కర్స్కి పని ఉండదు, పని లేకపోతే జీతం రాదు. వారి మంచి కోరి వారికి తగినంత పని దొరకాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఇక్కడ చెత్త వేస్తున్నారు ప్రజలు. అంతేనా, ఇంకో గొప్ప ఆలోచన కూడా ఉంది. ఈ అందమైన చెత్త, చెత్త పక్కలో చెరువు, చెరువుకి ఎదురుగానే ఎంతో మంది చిన్నపిల్లలు చదువుకునే the great ZP high school కూడా ఉంది. ఒకవేళ ఇక్కడ చెత్త వేయలేదనుకోండి, పాపం పసిపిల్లలు స్కూల్కి వస్తూ పోతూ ఆ సువాసనను మిస్ అవుతారు. అలాగే అది చూడండి, రకరకాల చెత్తలు కూడి ఎంత కలర్ఫుల్గా ఎంత చూడముచ్చటగా ఉందో. నాకైతే ఆడనే పనుకునేద్దాం అనిపిస్తుంది. అంతేనా, మన మదనపల్లిలో పెద్ద పెద్ద డాక్టర్లు ఉండి కూడా వాళ్ళకి బొత్తిగా పని లేకుండా అయిపోయింది. అలాంటప్పుడు మనం ఇలాగా చెరువుల పక్కల్లో, రోడ్ల పక్కల్లో చెత్తలు వేసినామంటే వారికి కూడా చేతి నిండా పని ఉంటుంది. ఇలా యాడంటే ఆడ చెత్త వేసినామంటే ఆడ వచ్చే పోయే వారికి పిల్లలకి రోగాలు వచ్చి హాస్పిటల్స్ మూడు పిల్లలతో నాలుగు పెద్దలతో కలకలాడతాయి. ఎవరో పుణ్యాత్ముడు తన పాపాను తాను పోకుండా కంపు కొట్టే కోమిటివాని చెరువుకి కట్టకట్టి రోడ్డు వేసి పూల చెట్లు నాటి అందంగా తీర్చిదిద్దాలని చూశాడు. ఇప్పుడు మళ్ళా క్లీనింగ్ చేసి రోడ్డు వేస్తారంట. ఇదంతా చూసిన మన ప్రజలు, వేయండి వేయండి, మేము కూడా గట్టుకాడ రెడీగా ఉండాం.